నమస్కారం, ఏఆర్ఎం న్యూస్కు స్వాగతం.
ఈరోజు లక్ష్మీ సెలూను బ్యూటీ పార్లరే. లక్ష్మి పదిహేను సంవత్సరాల అనుభవం ఉన్నది. నగేష్ కూడా చాలా అనుభవజ్ఞుడు. ఇద్దరు కలిసి ఇక్కడ అంటే ఈ తరానికి తగ్గట్టుగా, ఇప్పుడు ఉన్న యువతకు తగ్గట్టుగా మంచి అంబిషన్తోని ఆహ్లాదకరంగా, అంటే మనిషి అందంగా ఉన్నప్పుడు, హెల్దీగా ఉన్నప్పుడే మంచి ఆలోచన వస్తుంది, మంచి దారి ఎంచుకోనికి అవకాశం ఉంటుంది. అలాంటిది మంచి అంబిషన్తోని, అంటే మనిషికి మంచి ఆలోచన కలిగే విధంగా, మంచి దారిని ఎంచుకునే విధంగా, మంచి మంచి జరిగే విధంగా ఈరోజు ఇంత శుభ శుభ సందర్భంగా ఈరోజు ఈ కార్యక్రమం ఇక్కడ ఏర్పాటు చేసిన ముఖ్యంగా నగేష్ గారు కానీ లక్ష్మి గారు గారికి ప్రత్యేకంగా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, వాళ్ళు ఇద్దరు పిల్లలు ఉన్నారు, వాళ్ళు కూడా సేమ్ ప్రొఫెషన్లో స్థిరపడాలని అంటున్నారు. మంచి అంటే ఈ ఉన్న కాలంలో చాలా ఇలాంటివి అవసరం పడుతున్నాయి సమాజానికి. చాలా చాలా చోట్ల ఇవే అడుగుతూ ఉన్నారు, చాలా డిమాండ్గా ఉన్నది. డిమాండ్ తగ్గట్టుగా ఇక్కడ ఏర్పాటు చేసినందుకు చాలా బాగుంది. ఇది మంచి సక్సెస్ కావాలని చెప్పేసి ఆయన ఇలాంటి ఇంకా ఫ్రాంచైజ్ కూడా కొత్త వారికి, అంటే యువత కొత్త వారికి అవకాశం ఇచ్చే విధంగా యువత కూడా ఒక మార్గదర్శి కావాలని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అంటే యువతలు చాలామంది వర్క్ చేయాలంటే ఏముంది అంటే నిరుద్యోగం మీద ఒక నిస్సహాయతోని నిరుత్సాహంతో ఉంటారు. కాకుండా మనం ఏదో చేయొచ్చు అనే ఒక సంకల్పం పెట్టుకున్నప్పుడు ఖచ్చితంగా ఇలాంటివి పుట్టుకొస్తాయి. కాబట్టి చాలా మంచిగా అనిపిస్తూ ఉన్నది. మంచి, చాలా సంతోషం. ఇలాంటి సక్సెస్ కావాలి. దీని ఈయనను నగేష్ గారు కానీ లక్ష్మి గారు చూసి ఇంకా మిగతా కూడా అనుసరించాలని చెప్పేసి వాళ్ళు కూడా ఒక మార్గం ఎంచుకోవాలని చెప్పేసి ఆ భగవంతుని కోరుకుంటూ వీళ్ళకి ప్రత్యేకంగా.
ఆర్.కె.పురం డివిజన్లో లక్ష్మీ నరేష్ గారు దంపతులు లక్ష్మీస్ బ్యూటీ హెల్త్ కాన్షియన్స్ తోటి వాళ్ళు ఒక స్టోర్ని ఓపెన్ చేయడం జరిగింది. చాలా చక్కగా అంబియన్స్ చాలా నీట్గా ఉంది. ఎందుకంటే ఇవాళ రేపు ఒక క్లయింట్ మన దగ్గరికి రావాలంటే నీట్నెస్ చాలా ఇంపార్టెంట్. కరోనా నుంచి మనం అందరం చూస్తున్నాము, చాలా జెన్యున్గా నీట్గా మెయింటైన్ చేసే దగ్గరికి కస్టమర్స్ రావడం జరుగుతున్నది. లక్ష్మి గారు మన ఇండియాలోనే కాదు బయట దేశాలకు వెళ్ళి కూడా తను అంటే ప్రొఫెషనల్గా కోర్స్ నేర్చుకొని వచ్చారు. ఏదో ఒక దగ్గరికి వెళ్ళి ఒక చిన్న స్టోర్లో నేర్చుకొని రాలేదు, ప్రొఫెషనల్ సర్టిఫైడ్ బ్యూటిషియన్ తను. అలాంటి వారి దగ్గరికి క్లయింట్ రావడానికి ఈ రోజు, ఎందుకంటే చాలా మంది ఏంటంటే చిన్న చిన్న దానికంటే కూడా ఒక సర్టిఫైడ్ ఉన్న పర్సన్స్ దగ్గరికి వెళ్ళడానికి ఇష్టపడుతున్నారు. లక్ష్మి గారు ఇక్కడ దాన్ని ఓపెన్ చేయడం చాలా సంతోషకరము. అదేవిధంగా ఇంట్లో ఉండి మహిళలు ఆర్థికంగా ఎదగలేరు అనే ఒక నరేంద్ర మోడీ గారు తీసుకున్న కాన్సెప్ట్ని వారు చదువుకొని అన్ని విధాల ఎడ్యుకేటెడ్ అయ్యింది ఇక్కడ స్టోర్లో ఒక పది పదిహేను మంది అమ్మాయిలే కనిపించారు. తను తనే ఆర్థికంగా నిలబడడం కాకుండా తనలాంటి మహిళలకి తను ఆర్థికంగా ప్రోత్సహిస్తున్నందుకు నేను లక్ష్మి గారికి కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఇలాంటివి ఇంకొక నాలుగు ఓపెన్ చేయాలని వారిని మనస్ఫూర్తిగా కోరుతున్నాను.
నగేష్ గారి దంపతుల ఆధ్వర్యంలో ఈ యొక్క beauty parlour Lakshmi beauty parlour, అదేవిధంగా సెలూన్ ప్రారంభించడం చేస్తున్నారు. వారికి ప్రత్యేకంగా శుభ- శుభాకాంక్షలు తెలియజేస్తూ, చాలా మీరు చూసినట్టయితే ఇక్కడ అన్ని విధాల, అంటే నెయిల్ ఆర్ట్స్ కూడా ఉన్నది, అదేవిధంగా టాటూస్ కూడా ఉంది. అన్ని రకాల సదుపాయాలు చేసుకుంటూ దాదాపు పదిహేను సంవత్సరాల నుంచి ఈ ఫీల్డ్లో కొట్టి దీనికి సం- దీనికి సంబంధించిన ట్రైనింగ్ చేసి రావడం జరిగింది. చాలా సంతోషం. సరౌండింగ్స్లో the best salon and beauty parlour నేను ఆ, చె- చెప్పదలుచుకున్నాను. తప్పకుండా అందరూ కూడా దీన్ని ఉపయోగించుకోవాల్సింది. అదేవిధంగా ఎంతో మంది యువతకు ఈరోజు ఉపాధి కల్పించే విధంగా ఈరోజు ముందుకు పోతున్నారు. చాలా సంతోషం. ఇలాంటి మరెన్నో బ్రాంచ్లు ఓపెన్ చేయాలని చెప్పి కోరుకుంటూ వారు ప్రత్యేకంగా శుభాకాంక్షలు తెలుపుతున్నాను. జై హైదరాబాద్.